సీసీ న్యూస్ కి స్వాగతం. నేటి వార్తా విశేషాలు.
కూడా అందరూ కూడా నవంబర్ ఒకటో తేదీన జరిపితే బాగుంటుందని నేను కూడా రావడం జరిగింది. కానీ ఇక్కడి నుంచి మనం నవంబర్ ఒకటిని మర్చిపోవాలి. ఓన్లీ డిసెంబర్ పదిహేనో తేదీనే ఆత్మతర్పణ దినోత్సవంగా మన అందరం కూడా పొట్టి శ్రీరాములు పుట్టినరోజు జరుపుతూ, అదేవిధంగా పొట్టి శ్రీరాములు గారు చనిపోయిన రోజునే ఆత్మతర్పణ దినంగా మనం అందరం కూడా జరుపుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మీ అందరం కూడా తెలియజేస్తున్నా. కారణం, పొట్టి శ్రీరాములు గారు నెల్లూరు జిల్లాలోని కనిగిరి మండలం కనిగిరి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి పడమటిపాలెంలో జన్మిస్తే అతని అమ్మమ్మ గారి ఊరు, అదేవిధంగా ఈ జువ్వలదిన్నె ప్రాంతంలో ఆయన ఎక్కువ రోజులు ఇక్కడ గడిపారు కాబట్టి, మన జువ్వలదిన్నెకి ఆయనకు ఒక అనుబంధం ఉంది కాబట్టి, అది ప్రస్తుతం మన కావలి నియోజకవర్గంలో ఉంది కాబట్టి, మన కావలి వాడిగా ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క తెలుగువాడు తలెత్తుకుని తిరిగే విధంగా మనకు మన యొక్క ఖ్యాతిని పెంచిన వ్యక్తి కాబట్టి ఈ రోజు మనందరం కూడా గర్వపంచాలి గర్వపడాల్సినటువంటి సమయం. కారణం, మన కావలికి సంబంధించినటువంటి వాడు, మన కావలిలో నడియాడిన వాడు, మన కావలిలో తిరిగిన వాడు, మన కావలి ప్రజలతో బంధుత్వం ఉన్నటువంటి వాడు, మన ప్రాంతంలో జీవించినటువంటి వ్యక్తిని ఈ రోజు మనందరం కూడా స్మరించుకుంటూ ఈ రోజున వారి కార్యక్రమాల్లో మన అందరం కూడా పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో, దీనికి రాజకీయాలకు సంబంధం లేదు, కులాలకు సంబంధం లేదు, మతాలకు సంబంధం లేదు, ఏ ఒక్కదానికి సంబంధం లేకుండా అందరూ కలిసి వారికి మనం నివాళులు అర్పించాలని ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. భారతదేశంలో భారతదేశ స్వతంత్రంలో ఎంతో మంది అమరులయ్యారు, ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేశారు, ఎంతో మంది నిరాహారలు చేశారు, ఎన్నో ఉప్పు సత్యాగ్రహాలు చేశారు. ఎన్ని సత్యాగ్రహాలు చేసినా, ఎంత నిరాహారలు చేసినా, ఎంత ఆత్మ త్యాగాలు చేసినా ఒక్క పొట్టి శ్రీరాములు గారి త్యాగాన్ని మించిన త్యాగం ఎవరు చేయలేదనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. తన కీర్తి కోసం, తన కీర్తి ప్రతిష్టల కోసం చాలా మంది దీక్షలు చేసి ఉండొచ్చు, కానీ కానీ ఒక అమరజీవి పొట్టి శ్రీరాములు గారు ఇరవై ఐదు సంవత్సరంలో తన కుటుంబాన్ని వదిలేశాడు. భార్య బిడ్డల్ని, భార్య చనిపోయింది, బిడ్డలు లేరు, అందరినీ వదిలేసి దేశం కోసం అంకితమై గాంధీ మార్గంలో పంతొమ్మిది వందల నలభై రెండు సంవత్సరం నుంచి కూడా ఉప్పు సత్యాగ్రహంతో స్టార్ట్ అయినటువంటి వాడు, క్విట్ ఇండియాతో స్టార్ట్ అయినటువంటి వ్యక్తి స్వాతంత్ర సమరంలో జైలుకు పోలేడు. అన్ని రకాలుగా చేసిన రోజున ఈ భాషా ప్రాతిపదిక మీదుగా మద్రాసీలు తెలుగు వాళ్ళని గౌరవంగా చూడని రోజున ఈ తెలుగు ఖ్యాతిని గుర్తించాల్సిన అవసరం ఉంది. తెలుగు వాళ్ళకు ఎంతో కొంత నేల మాకు కూడా అవసరం, మా భాషను గుర్తించండి అని చెప్పి పోరాడిన తెలుగు బిడ్డ ఒక్క అమరజీవి పొట్టి శ్రీరాములు గారి విషయాన్ని కూడా మనం మర్చిపోకూడదు. ఈ రోజు వారు అందించిన ఫలాలతో తెలుగు వాడు గర్వంగా తలెత్తుకొని తిరుగుతున్నాం అంటే, ఈ రోజు తమిళ కింద మనం మగ్గలేదంటే, తమిళ రాష్ట్రం కింద మనం లేము అంటే, ఈ రోజు దానికి కారణం ఒక్క పొట్టి శ్రీరాములు గారి త్యాగమే. వారి త్యాగం ఈ రోజు మనం తెలుగు వారిగా గౌరవంగా పెరుగుతున్నాం. వారి యొక్క మరణం ఒక గుబుత్సాకరమైన మరణం.
ఆయన కూర్చున్న రోజున, నిరాహార కూర్చున్న రోజున అందరూ తెలుగు వాళ్ళు ముందుకు వస్తారని, తెలుగు వాళ్ళందరూ కూడా సంఘీభావం చెప్తారని, కావలిలో ఎప్పుడు కూడా దీన్ని ఒక కులానికి ఆపాదించకుండా ఆయన ఆత్మ త్యాగానికి, ఆయన ఆత్మ బలిదానానికి బలైనటువంటి వ్యక్తిగా, మన కావలి ప్రాంత వ్యక్తిగా ఎప్పుడు కూడా మన అందరం కూడా స్మరించుకుంటూ ఉండాలన్న విషయాన్ని కూడా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.